హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అలాగే రైతులకు సీఎం జగన్ గారు భారీ గుడ్ న్యూస్ అయితే తెలిపారండి. మహిళలు అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కాదు, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి మహిళలు అయితే కాదండి. డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో, పొదుపు సంఘాల వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే ఆ మహిళలకి, అలాగే మనం చూసుకున్నట్లయితే రైతన్నలు రైతన్నలు ఎవరున్నారో వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది మీ అకౌంట్లోకి అయితే జమ చేస్తున్నారండి ఈ తేదీన. ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు చాలా మందికి ఆసరా డబ్బులు కూడా పడలేదు, వారందరికీ కూడా ఈ తేదీనైతే జమ అయిపోతున్నాయి. అందరికీ కూడా ఎన్ని పథకాలు అయితే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కారో అన్ని పథకాలకు కూడా ఒక్కొక్క పథకానికి అయితే డబ్బులు అయితే అన్నిటికీ ర్యాండమ్గా పడిపోతూ వస్తున్నాయండి. సో మనకి ఈరోజు ఈ తేదీన, సో మనకైతే ఈ తేదీన రైతులకి అలాగే డ్వాక్రా మహిళలకి డబ్బులు అయితే పడుతున్నాయి. రైతులకు కూడా అన్ని పథకాల డబ్బులు అయితే పడడం లేదండి, కేవలం రెండు పథకాల డబ్బులు అయితే పడుతున్నాయి. ఏ పథకాల డబ్బులు అలాగే డ్వాక్రా మహిళలకు ఏ ఏ జిల్లాల వాళ్ళకి ముందుగా డబ్బులు అయితే పడుతున్నాయి అనే దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా చూస్తే మీకైతే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ మాత్రం చేయడం లేదండి. సో దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరే చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా వారి ఖాతాల్లోకి అయితే సీఎం జగన్ గారు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి భారీ గుడ్ న్యూస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేశారు. రెండు పథకాల వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇన్పుట్ సబ్సిడీ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడున డిసెంబర్ నెలలో ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో, అంటే మీచాంగ్ తుఫాన్ వల్ల పంట పొలాలన్నీ స్పాయిల్ అయిపోయాయో వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మనకు ఈ సిచ్యువేషన్లో మాత్రం వాళ్ళకు మాత్రం డబ్బులు అయితే వేయడం లేదండి. అది ఎందుకనేది తెలియదు, కానీ వాళ్ళకు మాత్రం డబ్బులు వేస్తామని చెప్పలేదు. నెక్స్ట్ టైం అయితే వేస్తామని చెప్పారు. వాళ్ళకి ఎప్పుడు వేస్తారు ఏంటనేది నేనైతే నెక్స్ట్ మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఈరోజు మనకు రైతన్నలకి ఎవరికి వేస్తున్నారంటే పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో, కౌలు రైతులు కావచ్చు, అలాగే మామూలు రైతులు కావచ్చు, ఎవరికైనా కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి పదిహేడో విడత పదిహేడో విడత డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పేసి ఈ తేదీనైతే చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే rythu bharosa, రైతు భరోసాకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా పదమూడు వేల రూపాయలు అనేది ఏటా కూడా పడటం జరుగుతూ ఉంది. కానీ మనకు మూడు విడతలుగా డబ్బులు అయితే విడుదల చేశారు. నాలుగో విడత అనేది మనకు నెల క్రితమే బటన్ నొక్కడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు డబ్బులు అయితే వేయలేదు. కానీ మనకైతే మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. వేస్తామని చెప్పడం కూడా కాదండి, నాలుగు వందల కోట్లు అనేది జమ చేస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. రైతులకు మాత్రము రేపటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరైతే ఈ రెండు పథకాలకి pm kisan, rythu bharosa ఈ రెండింటికి సంబంధించి ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి డబ్బులు అయితే ర్యాండమ్గా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడిపోతున్నాయి. అలాగే చాలా మంది ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎప్పుడు పడతాయి, మీచాంగ్ తుఫాన్ వల్ల పాడైపోయిన పంటలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు. వాటికి మాత్రం ఇప్పుడైతే వేయడం లేదండి, నెక్స్ట్ టైం అయితే వేస్తామని చెప్పారు. అది ఎప్పుడు వేస్తారు ఏంటనేది నేను నెక్స్ట్ అయితే వీడియోలో కూడా చెప్తాను. ఓకేనండి, మనకు రైతుల గురించి అయితే ఇవాళ వీడియో. రేపు నుంచి రైతులకి ఎవరైతే రైతులకు సంబంధించి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే సంఘాల వాళ్ళు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆసరా డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఆల్రెడీ మనకు సీఎం జగన్ గారు ఎలక్షన్ కోడ్ అనేది రాకముందే డబ్బులు అయితే చాలా మందికి జమ అయితే చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో కూడా పడ్డాయి. కానీ ప్రతి జిల్లాలో కూడా చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. వారందరూ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పారు. చాలా మంది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారు. సో మనకైతే నెల కిందటే సీఎం జగన్ గారు బటన్ నొక్కారు. కానీ ఈ కానీ ఈ డ్వాక్రా మహిళలకు మాత్రము డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి పడుతూ వచ్చాయండి. చాలా మందికి పడిపోయాయండి. సో మీరు చూసుకున్నారో లేదో చాలా మందికి డబ్బులు అయితే పడ్డాయి. మళ్ళీ కూడా మనకు నిన్నటి నుంచి డబ్బులు అయితే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో నిన్నటి నుంచి వీరి ఖాతాల్లోకి అయితే జమ అయితే చేస్తున్నారండి. డ్వాక్రా మహిళలకు అలాగే రైతన్నలకి రైతన్నలకు చూసుకుంటే రేపటి నుంచి డ్వాక్రా మహిళలకి నిన్నటి నుంచి ఈ రోజు చేస్తుండే వాళ్ళు రైతన్నలకి, కాకపోతే రైతన్నలకు సంబంధించి ఈ రోజు మనకు హాలిడే కాబట్టి రేపటి నుంచి బ్యాంకులకి ఈ రోజు సెలవు కాబట్టి రేపటి నుంచి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలకి నిన్నటి నుంచి డబ్బులు అయితే పడిపోయాయండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి నుంచి సీఎం జగన్ గారు నాలుగు వందల కోట్లు అనేది విడుదల చేయడం జరిగింది. ఆ డబ్బులు వారి ఖాతాల్లోకి అందరికీ కూడా జమ అయితే అయిపోతున్నాయండి. సో కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఖచ్చితంగా పడిపోయి ఉంటాయి. నిన్నటి నుంచి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అందరికీ కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. అలాగే చూసుకుంటే మొన్నటి నుంచి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా మొన్నటి నుంచి డబ్బులు అయితే పడ్డాయి వైఎస్ఆర్ సంబంధించి. అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మొన్నటి నుంచి అయితే డబ్బులు అయితే పడిపోయాయి. చాలా మంది డబ్బులు పడ్డాయని కామెంట్ చేశారు, చాలా మంది డబ్బులు పడలేదని చెప్పి అయితే చెప్తూ ఉన్నారు. సో మీరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకో ఉన్నారో, ఆధార్ లింక్ అన్నమాట ఇది చేసుకో ఉన్నారో లేదో మీ బ్యాంకులో ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి గుర్తు చేసుకోండి. అక్కడికి వెళ్ళలేకపోయినా రైతులు కావచ్చు, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హులు కావచ్చు, వీరిద్దరూ కూడా ఖచ్చితంగా మీ బ్యాంకులలో ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకో ఉన్నారో లేదో ఒకసారి అయితే గమనించుకోండి. అలా చేస్తేనే మీకు డబ్బులు అయితే పడతాయండి, లేకుంటే డబ్బులు పడే అవకాశం అయితే అస్సలు ఉండదు. దయచేసి ఆ లింక్ అనేది చేపించుకోండి. సో రేపటి నుంచి ఖచ్చితంగా రేపు సాయంత్రం లోపల ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఈ వారందరికీ కూడా pm kisan అలాగే రైతు భరోసాకు సంబంధించి ఇద్దరి ఖాతాల్లోకి అయితే రేపటి నుంచి సో ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకి నిన్నటి నుంచే డబ్బులు అయితే పడుతున్నాయండి, నిన్న ఈవినింగ్ నుంచి. ఒకసారి ఈరోజు మీరు చెక్ చేసుకోండి. కానీ ఈరోజు ఈరోజు మనకు హాలిడే కాబట్టి ఈరోజు మళ్ళీ స్టాప్ చేస్తుంటారు. రేపటి నుంచి డ్వాక్రా మహిళలకు కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయండి. మనకు ఎన్ని పథకాలకైతే బటన్ నొక్కారో అన్నీ కూడా వరుసగా పడిపోతాయి, ఎందుకంటే ఎలక్షన్స్ లోపలే పడిపోతాయని చెప్పేసి కీలక ప్రకటన అయితే ఇచ్చారు. ఎలక్షన్స్ లోపల కూడా కాదండి, ఈ మంత్ ఎండింగ్ లోపల ఏప్రిల్ లాస్ట్ లోపల డబ్బులు అయితే పడిపోతాయని చెప్పేసి సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే ఇచ్చారండి. ఎందుకంటే డబ్బులు వేస్తేనే కదండి జనాలందరూ కూడా ఇష్టపడతారు, డబ్బులు వేయకపోతే చాలా మంది ఇష్టపడరని చెప్పేసి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. రైతులకి డ్వాక్రా మహిళలకి ఇవాళ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.